తెలంగాణ జాగృతి అధ్యక్షురాలు ఎమ్మెల్సీ కల్వకుంట్ల కవితపై తీన్మార్ మల్లన్న అలియాస్ చింతపండు నవీన్ చేసిన అనుచిత వ్యాఖ్యలకు నిరసనగా ఈరోజు వరంగల్ జిల్లా పోచం మైదాన్లో తెలంగాణ ఆదివాసీ ఎరుకల సంఘం ప్రెస్ మీట్ నిర్వహించింది. ఈ సందర్భంగా తెలంగాణ ఆదివాసీ ఎరుకల సంఘం రాష్ట్ర అధ్యక్షులు లోకిని రాజు మాట్లాడుతూ, సమాజంలో ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీలు రాజ్యాంగబద్ధంగా తమకు కావాల్సిన వాటా కోసం ఎంతోమంది ఉద్యమాలు చేస్తున్నారని, అందులో భాగంగానే ఎమ్మెల్సీ కల్వకుంట్ల కవిత బీసీల కోసం ఢిల్లీ నుండి మొదలుకొని గల్లీ వరకు బీసీ ఉద్యమాలను బలపరిచిందన్నారు. అందుకే ఈరోజు బీసీలకు నలభై రెండు శాతం వాటా దక్కినందున సంబరాలు చేసుకుంటే తీన్మార్ మల్లన్న అనే వ్యక్తి ఓర్వలేనితనంతో దిగజారుడు రాజకీయాలు చేస్తూ తెలంగాణ మహిళా లోకం సిగ్గుపడే విధంగా కంచం పొత్తు మంచం పొత్తు అని దుర్భాషలాడుతూ చిల్లర రాజకీయాలు చేస్తున్నాడని ఆగ్రహం వ్యక్తం చేశారు. మహిళల పట్ల అగౌరవంగా ప్రవర్తించిన, వారిని కించపరుస్తూ మాట్లాడిన ఆదివాసీ ఎరుకల సమాజం చూస్తూ ఊరుకోదని తీన్మార్ మల్లన్నను హెచ్చరించారు.
నా పేరు లోకిని రాజు, నేను తెలంగాణ ఆదివాసీ ఎరుకల సంఘం రాష్ట్ర అధ్యక్షుని. ఈరోజు వరంగల్ జిల్లా తెలంగాణ ఆదివాసీ ఎరుకల సంఘం జిల్లా కమిటీ ఆధ్వర్యంలో జిల్లా అధ్యక్షులు కేది రాజశేఖర్, జిల్లా ప్రధాన కార్యదర్శి ఓని సదానందం, హన్మకొండ జిల్లా ప్రధాన కార్యదర్శి మాన్పాటి రమేష్, వరంగల్ మండల అధ్యక్షులు పాలకుర్తి నారాయణ ఆధ్వర్యంలో ఈరోజు ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. మేము ఒకటే కోరుతా ఉన్నాం, ఏదైతే తీన్మార్ మల్లయ్య గారు, చింతపండు నవీన్ గారు చేసినటువంటి వ్యాఖ్యలు ఇలా తెలంగాణ మహిళలందరూ కూడా సిగ్గుపడే విధంగా మీరు మాట్లాడే మాటలు అవి సరైనవి కాదు. ఇలా కవితక్క గారు వాళ్ళ అప్పర్ క్యాస్ట్ అయినా ఇలా బీసీ గళాన్ని ఈ రాష్ట్రంలో, ఈ తెలంగాణలో సామాజిక న్యాయం కోసం, ఇలా ఎస్సీఎస్టీ బీసీల యొక్క హక్కుల కోసం, ఇలా సబ్బండ వర్గాల కోసం, ఇలా బీసీలు కొన్ని సంవత్సరాలుగా రాజకీయంగా వెనుకబడి ఉన్నారనే కోణంలో అనేక పోరాటాలు చేసి దాని ఫలితంగా ఇలా కేంద్ర ప్రభుత్వము, రాష్ట్ర ప్రభుత్వం కూడా గ్రహించి ఇలా రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు రేవంత్ రెడ్డి గారు బీసీలను కూడా గమనించి, వాళ్ళ యొక్క ఓట్ బ్యాంకును గమనించి, వాళ్ళ యొక్క వెనుకబాటు గమనించి ఇలా కవితకి ఇచ్చినటువంటి పిలుపు మేరకు మరి ముఖ్యమంత్రి గారు కూడా నలభై రెండు శాతం స్థానిక ఎన్నికల్లో మేము ఇస్తామని చెప్పేసి క్యాబినెట్ ఆమోదం పొందిన తర్వాత ఆ యొక్క విజయానికి ఆ విజయాన్ని పంచుకోవడానికి బీసీ సంఘాలు అందరూ కూడా వాళ్ళు సంతోషాన్ని వ్యక్తపరిస్తే నువ్వు వెంటనే దాన్ని ఓర్చుకోలేక నువ్వు ప్రెస్ మీట్ పెట్టి ఇప్పుడు కవితక్క మీద మీరు అన్న మాటలు, మీరు బీసీలా మీరు అనే రెండు మాటలు ఏదైతే ఉన్నాయో అవి సరైనవి కావు, నా నోటనే అనకూడదు, అది మంచిది కాదు. ఎందుకంటే అందరూ కూడా ఆడ ఆడ ఆడపిల్లల్ని గౌరవించే సాంప్రదాయము తెలంగాణలో ఉన్నది. ఇలా అన్ని కులాలు, అన్ని వర్గాలు, అన్ని మతాలు ఆడపిల్లలు ఉన్నారు, ఆడవాళ్ళు ఉన్నారు. ఆడవాళ్ళకి ఇచ్చే మర్యాద ఇచ్చేటువంటి సంస్కృతి మర్చిపోయి నువ్వు మాట్లాడినావు. దాని ప్రతిఫలంగానే ఈ రోజు నీ మీద దాడి జరిగింది తప్ప వ్యక్తిగతంగా కవితక్క కానీ నీకు కానీ ఎటువంటి వ్యక్తిగతంగా కక్షలు లేవు, ఎటువంటి సమస్యలు లేవు. ఏ రోజు కూడా నీ పేరు పెట్టేవాడు దాఖలు కూడా కవితక్క చేయలేదు. నువ్వు కావాలని ఏదైతే నువ్వు వరంగల్ జిల్లాలో నువ్వు బీసీ వాదాన్ని పెట్టి సమావేశం ఏర్పాటు చేసి బీసీలకు రాజ్యాధికారం చేస్తా అని చెప్పి మాట మాట్లాడి.
వరంగల్ జిల్లా పోచం మైదాన్లో ప్రెస్ మీట్ కార్యక్రమాన్ని పెట్టడం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా తెలంగాణ ఆదివాసీ ఎరుకల సంఘం రాష్ట్ర అధ్యక్షులు లోకిన్ రాజన్న గారు, అదేవిధంగా హనుమకొండ జిల్లా జనరల్ సెక్రటరీ మాన్పర్ రమేష్ గారు, అదేవిధంగా వరంగల్ జిల్లా ప్రధాన కార్యదర్శి లోకిని అదే సదానందం గారు, అదేవిధంగా నారాయణ గారు, అదేవిధంగా కుల పెద్దలు అందరూ రావడం జరిగింది. ఈ ప్రెస్ మీట్ ముఖ్య ఉద్దేశం తెలంగాణలో బీజేపీ పోరాటం బీ బీజేపీతోని బీఆర్ఎస్తో బీజేపీతోని కాంగ్రెస్ పార్టీతోని పోరాటం చేస్తూ బీసీల వాదాన్ని ఎత్తుకొని ఈరోజు బీసీ రిజర్వేషన్ మీద పోరాటం చేస్తున్న M L C B R S party M L C Kalvakuntla కవితక్క గారు, అదేవిధంగా జాగృతి వ్యవస్థాపక అధ్యక్షురాలు, వారు బీసీల కోసం పద్దెనిమిది నెలలుగా అరపేరని పోరాటం చేసి తెలంగాణలో ఉండబడే బీసీ నాయకులను, బీసీ సంఘాల వ్యక్తులను అందరినీ కూడా సమిష్టిగా తీసుకెళ్తూ అన్ని సంఘాలను ముందు పెట్టి బీసీలకు న్యాయం చేయాలనే ఆలోచన మేరకు బీసీ వాదాన్ని ఎత్తుకొని ఈరోజు జాగృతి తరఫున పోరాటం చేయడం జరిగింది. దాంట్లో భాగంగా ఈరోజు బీసీ రిజర్వేషన్ డిక్లరేషన్ను మొన్ననే ఢిల్లీకి వెళ్ళి కూడా బీసీల ఐక్యతను, బీసీ రిజర్వేషన్ల మీద పోరాటం చేసి ప్రెస్ మీట్లు పెట్టి పోరాటం చేయడం జరిగింది. అదే జూలై పదిహేడో తారీఖు నాడు రైలు రోకో పిలుపును కూడా ఇవ్వడం జరిగింది. దానికి మద్దతుగా తెలంగాణ ఆదివాసీ ఎరుకల సంఘం కూడా కవితక్క వెంట పూర్తి మద్దతుతోని పోరాటం చేస్తున్నాం. పోరాటం ఇప్పటికి కూడా అక్క వెంట ఉండి జాతితో పాటు బీసీ నాయకులను, అదేవిధంగా అక్క జాగృతి ఆధ్వర్యంలో కూడా మేము పనిచేయడం జరుగుతుంది. అది వరంగల్ జిల్లా మేము కూడా అందరం కూడా రాష్ట్ర కమిటీ కూడా.